పేరుకే ఆదర్శ పాఠశాలలు, పేరులో ఉన్న ఆదర్శం క్షేత్రస్థాయిలో కనిపించదు. పుస్తకాలు లేకుండా చదువుకోవాలి, ఉపాధ్యాయులు లేకుండా పాఠాలు నేర్చుకోవాలి, క్రీడా స్థలాలు లేకుండా ఆటలాడుకోవాలి, వసతులు లేకపోయినా 100% ఫలితాలు సాధించాలి. ఇవన్నీ ఎలా సాధ్యమో ఆదర్శ పాఠశాలల్ని అరకొరగా నిర్వహిస్తున్న అధికారులే చెప్పాలి. కారణమేదైనా ఆదర్శ పాఠశాలల్లో నాణ్యమైన విద్య అందని ద్రాక్షగానే మిగులుతోంది. గ్రామీణ ప్రాంత విద్యార్థులకు నాణ్యమైన విద్యనందించి ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలన్న ఆదర్శ పాఠశాలల లక్ష్యం అమలులో మాత్రం నీరుగారిపోతోంది. విద్యా సంవత్సరం ప్రారంభమై 6 నెలలు గడుస్తున్న ఆదర్శ పాఠశాలలు సమస్యల వలయంలో కొట్టుమిట్టాడుతున్నాయి. పేరులో కనిపిస్తున్న ఆదర్శం క్షేత్రస్థాయిలో కనిపించడం లేదు. విద్యార్థులందరికీ నాణ్యమైన విద్య అందించి 100% ఫలితాలు సాధించి ఇతర పాఠశాలలకు ఆదర్శంగా ఉండాలన్నది ప్రభుత్వ ఆశయం. కింది స్థాయిలో పరిస్థితులు అందుకు పూర్తి భిన్నం. పిల్లలకు కావాల్సింది ముందుగా పుస్తకాలు. ఆదర్శ పాఠశాలల్లో అన్ని తరగతులకు పూర్తి స్థాయిలో పుస్తకాలు అందలేదు. ముఖ్యంగా 10వ తరగతి పిల్లలకు కొన్ని పాఠ్యాంశాల పుస్తకాలు ఇప్పటికీ రాలేదు. మిగిలిన తరగతులకు అరకొరగానే విద్యార్థులకు పంచారు. ఇంకొన్ని బెంచీకి ఒకరు చొప్పున సర్దుబాటు చేశారు. పేరుకు ఆదర్శ పాఠశాల అని పేరు పెట్టి పుస్తకాలు లేకుండా ఎలా చదవాలో అధికారులే చెప్పాలంటూ విద్యార్థులు ప్రశ్నిస్తున్నారు.
బెంచ్కి ఒక బుక్ ఇచ్చారు, కాకపోతే ఎవరో ఒకరు ఇంటికి తీసుకెళ్తారు, కానీ మిగతా వాళ్ళని చదువుకోవడానికి ఇబ్బంది అవుతుంది. ఆదర్శ పాఠశాల అంటే అందరికీ ఆదర్శంగా ఉండాలి, కానీ వాళ్ళే మాకు ఆదర్శంగా ఉండటం కాదు. టెక్స్ట్ బుక్స్ గవర్నమెంట్ ఇవ్వకపోతే మేము ఎలా చదువుకుంటాం అనుకుంటారో అర్థం కావట్లేదు.
ఆదర్శ పాఠశాలల పిల్లలు 100% ఫలితాలు సాధించాలంటే అన్ని పాఠ్యాంశాలకు ఉపాధ్యాయులు ఉండాలి. నల్గొండ జిల్లాలో ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయుల నియామకం ఇప్పటికీ అసంపూర్తిగానే మిగిలింది. 33 ఆదర్శ పాఠశాలల్లో 9 పాఠశాలలకు అసలు ప్రధానోపాధ్యాయులే లేరు. ఇక 10వ తరగతి నుంచి ఇంటర్ వరకు బోధించడానికి వివిధ సబ్జెక్టులకు 429 పీజీ టీచర్స్ మంజూరు కాగా 33 పోస్టులు ఇప్పటికీ ఖాళీగానే ఉన్నాయి. ముఖ్యంగా హిందీ బోధించడానికి ఏ పాఠశాలలోనూ ఉపాధ్యాయులు లేరు. ఇక 6 నుంచి 8 వరకు బోధించేందుకు 197 టీజీటీ పోస్టులు మంజూరు కాగా 123 మంది పనిచేస్తున్నారు. ఇంకా 74 పోస్టులు భర్తీ చేయాల్సి ఉంది. ఉపాధ్యాయులు లేక ఒక్కరే 2-3 సబ్జెక్టులు బోధించాల్సి వస్తోంది. 100% ఫలితాలు లక్ష్యంగా పెట్టినప్పుడు అందుకు తగినట్లుగా వసతులు కల్పించాలని ఉపాధ్యాయులు కోరుతున్నారు.
సార్, మా కాడ యాక్చువల్లీ టీజీటీ పోస్టు తెలుగు ఉండాలి సార్. తెలుగు వేకెట్ ఉంది.
దానివల్ల ఆ బర్డెన్ మా మీద పడుతుంది సార్. మేము యాక్చువల్లీ 9th నుంచి ఇంటర్మీడియట్ బోధించాలి సార్. ఈ 8th, 7th, 6th class మేమే చూసుకోవడం వల్ల ఈ అవుట్ గోయింగ్ బ్యాచ్ మీద ఎక్కువ దృష్టి పెట్టలేకపోతున్నాం. అందులో మా మీద రిజల్ట్ ఓరియంటెడ్ అని ఒత్తిడి కూడా ఉంది కాబట్టి మా మీద వర్క్ లోడ్ ఎక్కువ పడుతుంది సార్. మాకు అందుకనే ఒక తెలుగు టీజీటీ పోస్ట్ వస్తే మేము మిగతా 10th క్లాస్కి ఇంటర్మీడియట్కు 100% న్యాయం చేయగలుగుతామని అనుకుంటున్నాం సార్.
యాక్చువల్గా నా subject botany and related to biology. So it ప్రజెంట్గా నేను అకాడమిక్ ఇయర్లో హిందీ 7th Hindi deal చేస్తున్నాను. సో దాని మీద ఒక లెసన్ ప్లాన్ రాయాలి అంటే ఒక టీచర్కి కన్సర్న్ సబ్జెక్ట్ కానిది లెసన్ ప్లాన్ రాయాలంటే రాయలేకపోతున్నాం దాని మీద. సో ఇటు పిల్లలు సఫర్ అవుతున్నారు, టీచర్ సఫర్ అవుతున్నారు. సో స్టిల్ మాకు ఇంకా వర్క్ లోడ్ పెరుగుతుంది కానీ తగ్గట్లేదు.
విద్యా సంవత్సరం దగ్గర పడుతున్నా ఇప్పటికీ వ్యాయామ ఉపాధ్యాయులు లేరు. ఆట స్థలాలు కూడా లేక విద్యార్థులు క్రీడలకు దూరమవుతున్నారు. కంప్యూటర్ ల్యాబ్ల నిర్మాణం అసంపూర్తిగా మిగిలిపోయింది. దాదాపుగా అన్ని ఆదర్శ పాఠశాలల్ని గ్రామాలకు దూరంగా జనసంచారం లేని ప్రదేశాల్లో నిర్మించారు. బడికి రావడం సైతం పిల్లలకు భారంగా మారింది.
మా స్కూల్లో పీటీ లేకపోవడం వల్ల మేము గేమ్స్లో ఆసక్తి చూపలేకపోతున్నాం. మాకు గేమ్స్ అంటే చాలా ఇష్టం, కానీ పీటీ సార్ లేడు. అలాగే మా స్కూల్లో ఫ్లోరింగ్ కూడా మంచిగా లేదు. చదువుకునేటప్పుడు గాలి వస్తే ఇక దుమ్ము చెత్త అన్నీ వస్తున్నాయి.
వసతి గృహాల్లో బాలికల భద్రత ప్రధాన సమస్యగా మారింది. సీనియర్ మహిళా ఉపాధ్యాయులు ముందుకు రాక ఏ పాఠశాలలోనూ వార్డెన్ ఉండటం లేదు. వసతి గృహంలో విధులు నిర్వహించేందుకు పర్యవేక్షకులు, ఏఎన్ఎం, వంట కోసం ముగ్గురిని నియమించారు. వీరిని తాత్కాలిక ప్రాతిపదికన నియమించడం వల్ల ఏవైనా అవాంఛనీయ ఘటనలు జరిగితే బాధ్యతెవరిది అనే ప్రశ్న తలెత్తుతోంది.
కిడ్నాప్స్ అనేవి అలాంటివి జరుగుతున్నాయి. మేము లేడీస్ హాస్టల్ కాబట్టి మాకు కాంపౌండ్ వాల్ అనేది ఖచ్చితంగా అవసరం ఉంటుంది. ఇక్కడ ఇది చివరికి ఉంది కాబట్టి మాకు కొంచెం సేఫ్టీగా ఉండాలి కాబట్టి కాంపౌండ్ అనేది మాకు చాలా అవసరం. కొంచెం మా కాంపౌండ్ వాల్ కట్టిస్తే.
టీచింగ్ స్టాఫ్ ప్రాబ్లం ఒకటి కొంచెం ఉంది. దానికోసం ఈ వేకెంట్ పోస్టులు ఏవైతే ఉన్నాయో ఆ వేకెంట్ పోస్టులు ఫిలప్ చేసినట్లయితే 100% రిజల్ట్ని రీచ్ అయ్యేటటువంటి టార్గెట్లో మేమందరం కూడా మమేకమవుతాం. కాకపోతే మెయిన్గా ఈ సంవత్సరం వచ్చేసేసి బుక్స్ అనేటటువంటిది పెద్ద ప్రాబ్లం అయిపోయింది, పెద్ద డ్రాబ్యాక్ అయిపోయిందండి. అది హాస్టల్స్లో సెక్యూరిటీ ప్రాబ్లం ఒకటి, హ్యాబిటేషన్కి చాలా దూరంలో ఉండడం వలన ఏమవుతుంది అని అంటే నైట్ టైమ్స్ ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చినా, ఏదైనా సడన్ ఏదైనా ప్రాబ్లం వచ్చినట్లయితే వాళ్ళని హ్యాబిటేషన్లోకి హాస్పిటల్కో లేకపోతే ఇంకా బయటికి ఎక్కడికైనా తీసుకెళ్లాలన్నా కూడా కొంచెం ప్రాబ్లం అయితే ఉంది, ఇది ఇలాంటి ప్రాబ్లం.
ఉన్నతాధికారులు స్పందించి వచ్చే విద్యా సంవత్సరానికైనా పుస్తకాలు, ఏకరూపు దుస్తులు, ఖాళీ పోస్టుల భర్తీ, భద్రతపై దృష్టి సారిస్తే ఆదర్శ పాఠశాలలు నిర్దేశించిన ఫలితాలు సాధిస్తాయనడంలో సందేహం లేదు.